అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో చూద్దాం. మన ఇంట్లో ఎక్కువ ఫ్రూట్స్ ఉన్నప్పుడు ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను ఒక అర లీటర్ పాలు ప్యాకెట్ తీసుకున్నానండి. మీరు ఏ పాలైనా తీసుకోవచ్చు. ఒక గిన్నె తీసుకుని ఈ పాలు ఇందులో వేసుకోండి. ఈ విధంగా ఇందులో టీ గ్లాస్తో గ్లాసు వాటర్ వేసుకోండి. ఒక బౌల్ తీసుకుని కస్టర్డ్ పౌడర్ అని వెనిల్లా ఫ్లేవర్ తీసుకున్నానండి, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది రెండు స్పూన్లు తీసుకుని కొద్దిగా పాలు వేసుకుని స్పూన్ సహాయంతో బాగా కలుపుకోండి. ఎటువంటి లంప్స్ లేకుండా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. మిగతా పాలుని స్టవ్ మీద సిమ్లో పెట్టి మరిగించుకోండి. ఈ విధంగా మరిగినాక ఇంకో ఐదు నిమిషాలు ఎక్స్ట్రా మరిగించుకోండి. మరీ ఏం చిక్కబడని అవసరం లేదు, కొద్దిగా చిక్కబడితే సరిపోతుంది. ఈ విధంగా మరిగినాక టీ గ్లాస్తో గ్లాస్ పంచదార వేసుకోండి. అర లీటర్ పాలకి టీ గ్లాస్తో గ్లాస్ పంచదార సరిపోతుందండి, ఈ సైజుది. ఇలా ఒకసారి కలుపుకున్నాక ముందుగా కస్టర్డ్ పౌడర్ కలుపుకుని పెట్టుకున్న పాలుని ఇందులో వేసి బాగా కలుపుకోండి. మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా వచ్చే వరకు కలుపుకోండి. మరీ చిక్కగా కలుపుకుంటే చల్లారినాక మరీ గట్టిగా అయిపోతుంది. అందుకు కొంచెం పలుచగానే ఉంచుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కింద పెట్టుకుని చల్లారే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఆపుతూ చల్లారబెట్టుకోండి. డైరెక్ట్ అలా వదిలేస్తే పైన మీగడ కింద కట్టేసి బాగోదు. ఇలా చల్లారినాక దీని మీద మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో రెండు గంటలైనా పెట్టుకోండి. ఏమి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, మామూలుగా పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. దీనికోసం నేను రెండు అరటిపళ్ళు, ఒక దానిమ్మకాయ, ఒక యాపిల్ తీసుకున్నాను. మీరు వేరే ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. రెండు గంటల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇందులో అరి అరటిపండు ముక్కలు, యాపిల్ ముక్కలు, దానిమ్మ గింజలు, మీరు జామకాయ కానీ గ్రేప్స్ కానీ ఏవైనా వేసుకోవచ్చు. నేను కొన్ని బాదం పప్పులు వేసానండి, మధ్యలో తగిలితే బాగుంటుంది తినడానికి, వేయకపోయినా పర్లేదు. మీకు అవసరమైతే ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చు. ఇవి ఒకసారి కలుపుకుంటే అంతే, కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. Thank you for watching.